తేజ సజ్జా మిరాయ్ మూవీతో బాక్స్ ఆఫీస్ని ఊచకోతకొస్తున్నాడు భయ్య. ఈ మూవీ డే వన్ వచ్చేసి ఇరవై ఏడు కోట్లు కలెక్ట్ చేసింది. మిక్స్డ్ టాక్ వచ్చినా సరే డే టూ ఫస్ట్ డేకి ఈక్వల్గా కలెక్ట్ చేసింది. దీన్ని బట్టి అర్థం చేసుకోండి మిరాయ్ మూవీ ఏ రేంజ్లో బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తుందో. ఇక ఈ మూవీ రెండు రోజుల్లో యాభై ఐదు కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది భయ్య. ఆల్మోస్ట్ బ్రేక్ ఈవెన్కి ఒక్క అడుగు దూరంలో మాత్రమే ఉంది. బ్రేక్ ఈవెన్ టార్గెట్ వచ్చేసి ముప్పై ఆరు కోట్ల షేర్. టూ డేస్లో వచ్చింది ముప్పై మూడు కోట్ల షేర్. ఇంకా మూడు కోట్లు వస్తే బ్రేక్ ఈవెన్ అయిపోయి లాభాల్లోకి ఎంట్రీ ఇచ్చినట్టే. ఈరోజు సండే కాబట్టి మొదటి రోజు రెండో రోజు కన్నా కలెక్షన్స్ మరింత పెరిగే ఛాన్స్ ఉంది. ఎంత లేదన్నా సండే రోజు ముప్పై కోట్ల వరకు కలెక్ట్ చేయడం పక్కా. దీనితో మూడు రోజుల్లో ఎనభై ఐదు కోట్లని అందుకుంటుంది. మండే రోజు కల్లా వంద కోట్ల మార్కును కూడా టచ్ చేస్తుంది, నో డౌట్ అందులో. ఇక బాలీవుడ్లో కూడా ఈ మూవీ మంచి వసూళ్లనే పెడుతుంది. డే వన్ అక్కడ మూడు కోట్ల యాభై లక్షలు కలెక్ట్ చేస్తే రెండో రోజు నాలుగు కోట్లు కలెక్ట్ చేసింది. ఓవర్సీస్లో కూడా వన్ మిలియన్ డాలర్ గ్రాస్ని దాటేసింది. ఇలా రిలీజ్ అయిన అన్ని సెంటర్స్లో మిరాయ్ దూకుడు చూపిస్తుంది. మరి మిరాయ్ మూవీ లాంగ్ రన్లో రెండు వందల కోట్లని టచ్ చేస్తుందా లేదా అనేది కామెంట్లో చెప్పండి భయ్యా.